చూసినప్పుడు ప్రియులారా, రెండోదిగా మనం చూసినప్పుడు మార్తా మరియా లాజరు. మార్తా మరియా లాజర్ అనే కుటుంబం ఎక్కడో మీ అందరికీ తెలుసు కదా. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా మార్తా మరియా లాజర్ గురించి? అందరికీ తెలుసు. ఈ మార్తా మరియా లాజర్ యేసయ్య ప్రేమించిన కుటుంబం. ఏమండి, మార్తమ్మ యేసుప్రభు వచ్చినప్పుడల్లా ఏం చేసి పెట్టేది? చక్కగా వంటలు చేసి యేసుప్రభు అడిగినవి అడగనవి అన్నీ వండి పెట్టేది. మరియమ్మ ఏం చేసేది చెప్పండి? యేసయ్య ఎప్పుడు వస్తాడా, యేసయ్య మా ఇంటికి ఎప్పుడు వస్తాడా, యేసయ్య ఎప్పుడు వాక్యం చెప్తాడా, ఎప్పుడు ఆయన మాటలు చెబుతాడా, ఆయన మాటలన్నీ ఎప్పుడు విందామా, ఎప్పుడు నా హృదయంలో వాటిని నింపుకుందామా అని యేసయ్య ఎప్పుడు వస్తాడా అని రెడీగా సిద్ధంగా ఎదురు చూస్తాడు. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు కదా. యేసుప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఎప్పుడు వచ్చినా సరే నేను నా యేసయ్య మాటలు వినటానికి రెడీగా ఉండాలని ఆమె ఎప్పుడు రెడీగా సిద్ధంగా ఉండేదంట. ఇక ఈ లాజరు ఉన్నాడు కదా, ఒక్కరోజు కూడా ఇంట్లో ఉన్నాడు యేసుప్రభు వచ్చిన. దేవునికి స్తోత్రం. కొంతమంది చూడండి, మేము పాస్టర్ గారు వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా మాకు కనపడరు. కొంతమంది ఇంట్లో వాళ్ళు మేము ఎప్పుడు వెళ్ళినా మాకు కనపడరు. ఈ లాజరు కూడా అంతే. మార్తమ్మ వంటలు చేసేది, మరియమ్మ దేవుని మాటలు వినేది. లాజరు ఉన్నట్టు అక్కడ కనపడతల్లా. లాజరు ఆడికి పోయాడు అంటే బలాదురు తిరగటానికి పోయాడు. నేను అనుకుంటున్నా బలాదురు రోడ్లన్నీ మనోడియే. 150 రూపాయలు వచ్చినాయి అనుకోండి పని చేసుకున్నప్పుడు, ఒక 200 వచ్చినాయి అనుకోండి, 300 వచ్చినాయి అనుకుందాం, ఒక 200 అక్కకి ఇచ్చేవాడు మార్తమ్మకి. మార్తమ్మ మంచి బిర్యానీ వండని. ఇక 100 తీసుకొని బలాదురు తిరిగేవాడేమో అనుకుంటా నేను అనుకుంటా. అట్లాంటి లాజర్లు కూడా ఉన్నారు మనకి దేవుడి దయ వల్ల. దేవుని స్తోత్రం. ఇంకా సేవకులు వచ్చినప్పుడు కనపడరు వీళ్ళు, సేవకులు వచ్చినప్పుడు కనపడరు. ఈ లాజరు కూడా యేసుప్రభు ఆ ఇంటికి వెళ్ళినప్పుడల్లా పొరపాటును కూడా ఇంట్లో ఉండేవాడు కాదు, రోడ్ల వెంబడి తిరిగేవాడు. నా మాట అర్థం చేసుకోండి. ఈ మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య మాటలన్నీ వింటుందండి. ఇప్పుడు మార్తమ్మ వచ్చి అంటది, యేసుప్రభా నేను ఇంత నీ కోసం కష్టపడి చెమటోర్చి వంటగదిలో వండి నేను వడ్డిస్తుంటే ఈ అమ్మాయి అసలు నాకు సహాయం చేయాలని మనసు లేదు ఈ అమ్మాయికి. అసలు ఈ అమ్మాయి నా చెల్లిలేనా, నా మీద అసలు ఈ అమ్మాయికి అసలు సహాయం చేయాలని మనసే లేదు. ఆ అమ్మాయి అంటే బుద్ధి లేనిది, నీకు మాత్రం కనీసం తెలియదా యేసుప్రభా? నువ్వన్నా నా గురించి చింతలేదా నీకు? అంది. నా గురించి చింతలేదా? అందరు హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడో కదా. నేను ఇంత కష్టపడుతున్నాను, ఇంత పొయ్యికాడ కూర్చొని వంట చేస్తున్నాను, నా గురించి నీకు కూడా చింతలేదా? అప్పుడు యేసుప్రభు అన్నాడు, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుతున్నావు. చెప్పండి, ఏం లేదంట? చూడండి మార్కు సువార్త, చూడండి లూకా సువార్త 38వ అధ్యాయము 39, 40, 40వ వచనం చదవండి.
39, 40. లూకా సువార్త 10వ అధ్యాయము 39, 40లో ఆమె అంటది. అంతటా 40వ వచనం, 40 చదవండి. మార్త విస్తారమైన పని పెట్టుకొని తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమనెను. అందుకు ప్రభువా, అందుకు ఆయన అంటాడు 40, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేక పనులు గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే, మరియ ఉత్తమమైనది ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. హల్లెలూయా. ఈ మార్తమ్మ అంటది, విస్తారమైన పని పెట్టుకొని చేట తొందరపడి అంటే ఆయన దగ్గరికి వచ్చి అంటుంది, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నేను ఒంటరిగా పని చేసుకుంటున్నానయ్యా, పొద్దు నుండి సాయంత్రం దాకా ఒంటరిగా పని చేసుకుంటున్నాను, నా సహోదరి నన్ను విడిచి వెళ్ళిపోయిందయ్యా, నీ దగ్గర కూర్చొని నీ మాటలన్నీ వింటుందయ్యా, చింత లేదా నీకు నా గురించి అంటుంది. ఆయన అంటాడు వెంటనే, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుతున్నావు, అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుతున్నావు, అవసరమైంది ఒకటే, ఆమె అది ఎన్నుకుంది, ఆమె దగ్గర నుండి ఆమె తీసివేయబడదు. హల్లెలూయా. చూడండి, మార్తమ్మ హృదయంలో ఏముందంటే కలవరం, మార్తమ్మ హృదయంలో ఏముందంటే తొందరపాటు, మార్తమ్మ హృదయంలో ఏముందంటే విచారము. కారణం ఏంటి? అనేక పనులు పెట్టుకొని అనేక రకాలుగా తిప్పలు పడుతుంది. కానీ మరి ఏం చేస్తుంది? దేవుని మాటలన్నీ శ్రద్ధగా, నా మాట ఏంటంటే దేవుడి మాటలన్నీ శ్రద్ధగా వింటా ఉంది. అయితే దేవుని బిడ్డలారా, నేను ఏం చెప్తున్నానంటే ఈ రోజున ఒక చిన్న మాట మీకు చెబుతున్నాను. ఏంటంటే, దేవుని వాక్యం ఈమె వింటుంది బాగా, దేవుని మాటలు వింటుంది. కనుక ఈమె హృదయములు ఏమి లేదు, చింత, కలవరం, భయము, ఆందోళన మా మరియమ్మ హృదయంలో లేదు. కానీ మార్తమ్మ హృదయంలో విచారము, చింత, కలవరం, భయము. కారణం ఏంటంటే ఈమె దేవుని మాటలు వినట్లా, మరియమ్మ మాత్రం దేవుని మాటలు వింటుంది. మనం గమనిద్దాం, మనుషుల మాటలు మనం వింటే మనలోకి చింతలు వస్తాయి, మనుషుల మాటలు మనం వింటే మనలో కలవరాలు వస్తాయి, మనుషుల మాటలు మనం వింటే మనలో ఆందోళన వస్తుంది. కానీ దేవుని మాటలు మనం వింటే మనలో ఇదిగో దేవుని బిడ్డలారా నెమ్మది, సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నా మాట అర్థం చేసుకోండి. ఇక్కడ ఈ మరియా దేవుని మాటలన్నీ ఆలకిస్తూ ఉంది, దేవుని మాటలన్నీ వింటుంది. ఆమెలో ఏమి లేదు, ఆమెలో ఏమి లేదు చెప్పండి, ఆమెలో ఏమి లేదు, చింత లేదు. ఇప్పుడు మనం చెప్పండి, మనం మనుషుల మాట విన్నంత కాలం మనలో ఏమొస్తుంది చెప్పండి?
యేసయ్య మాటలు వింటే చింతలు ఉండవు, దిగులు ఉండదు, విచారం ఉండదు. ఒక సరైన రీతిలో మన జీవితాలు దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. నా మాటలు ముగిస్తున్నాను ప్రియులారా. చూడండి, వాక్యాన్ని గమనించండి. వాక్యంలో మనం గమనిస్తే మనుషుల మాటలు వినాలి. మనం అందరి మాటలు వింటాం, మనుషుల మాటలు అందరి మాటలు వింటాం, కానీ యేసయ్య మాట పొరపాటును కూడా వింటామా? వింటామా? సోది చెప్తావు, సోది చెబుతానమ్మా, సోది చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, మస్తానన్నా. సోది చెప్పేవాడి మాటలే, ఆ మాటలే. అడుక్కునేవాడు వస్తాడు, తల్లి అమ్మ బలుకు, ఆ బలుకు, ఈ బలుకు అని. వాడు ఏం చెప్పయ్యా చెప్పు అంటావు, ఆడు చెప్పేది అంటారు. ఇంకోడు వస్తాడు, కాటి పాపడు వాడిని తల్లి అని వస్తాడు. వస్తాడా రాడా? వాడేం చేస్తాడు తెలుసా? నీకేదో చేశారు, నీ రోగం అందుకే తగ్గట్లేదు. ఆడి అందరికీ రోగాలు ఉన్నాయి, అందరికీ అప్పులు ఉన్నాయి, అందరికీ సమస్యలు ఉన్నాయి. వాడు అంటాడు, ఇదిగో ఇదిగో నీకు శత్రువు ఒకడు ఉన్నాడు, శత్రువు లేనివాడు ఎవడున్నాడు? స్తోత్రం అంటాడు లేదా? ఇట్లా ఒక ఆమె చెప్పాడంట మొన్న ఒక ఆయన. వాళ్ళు అన్నారు, వాళ్ళు చెప్పిన కానీ వీళ్ళు దిగులు పడింది, మాకెవరో ఏదో చేశారంట అని. ఏమండి, అప్పుడు దాకా వచ్చే కాలు నొప్పి ఇప్పుడు ఇంకేమవుతుంది? చేశారు కాబట్టి కాలు నొప్పి వస్తుంది. అప్పుడు దాకా జుట్టు, ఇక వీళ్ళు చేశారు కాబట్టి జుట్టు ఊడిపోతుంది. అప్పుడు ఏది చేశారు, వీళ్ళు చేశారు కాబట్టి మా వ్యాపారం నష్టం వస్తుంది. అప్పుడు దాకా అసలు భయం ఏం లేదు. సాధారణంగా అన్సీజను వ్యాపారం తగ్గింది, సాధారణంగా కాస్త వయసు పెరిగింది, పనులు ఎక్కువైనాయి, కాలు నొప్పి వస్తుంది. ఇక వీళ్ళకి ఏంటంట, ఆడు చెప్పాడు, ఎవడు అడుక్కునేవాడు, ఆడి మాట విన్నారు కానీ యేసయ్య మాట మాత్రం. చూడండి, ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, మనుషుల మాటలు వింటే మన జీవితంలో కలవరాలు, చింతలు, భయాలు, ఆందోళనలు వస్తాయి. యేసయ్య మాటలు వింటే మన చింతలన్నీ కొట్టుకుపోతాయి. ఆమేన్. దేవుని వాక్యము శక్తి కలిగింది. ఆయన మాట మాత్రం సెలవిస్తే దేవుని బిడ్డలారా, సముద్రము నిమ్మలమైంది, ఇదిగో తుఫాను నిమ్మలమైంది, గాలి నిమ్మలమైంది. ఆయన మాట మాత్రం సెలవిస్తే చనిపోయిన లాజరు కూడా తిరిగి బ్రతికి బట్టగట్టి బయటకు వచ్చాడు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలండి, ఆయన మన జీవితాలు అద్భుతాలు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఆయన మాటలో ప్రభావం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో దేవుని బిడ్డలారా, ఇదిగో మన జీవితంలో కలిగే ప్రతి ఆశీర్వాదానికి ఒక తలుపు ఆయన మాటలోనే ఉంది. దేవునికి స్తోత్రం.
అందుకనే మానవుడు రొట్టె వలన కాదు కానీ దేవుని మాట వలన బ్రతుకుతాడని బైబిల్లో ఉందండి. ఆయన అంటాడు, నా మాట వింటే చాలు భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను అత్యధికంగా హెచ్చిస్తాను అంటున్నాడు. దేవుని మాట మనం వినాలి, అప్పుడు మన జీవితంలో చింతలు ఉండవు. మనం మనుషుల మాటలు బాగా వింటాం కానీ దేవుడి మాట మాత్రం వింటారా? సరే, ఈ రోజు నుండి నేను వింటారా? వింటే నీ జీవితంలో చింతలు తొలగి దేవుని ఆశీర్వాదాలు వస్తాయి. మూడవ మాట ఏంటో తెలుసా? మన సమస్యలు ఎప్పుడు మన నెత్తి మీదే పెట్టుకుంటాం కానీ దేవుడికి పొరపాటును కూడా అప్పగించం. దేవుడికి మన సమస్యను అప్పగించుకుంటే మన చింతలు కలవరాలు తొలగుతాయి. టైం లేదు కాబట్టి ముగిస్తున్నాను. ఇలా ఒక ఆమెని కట్టెల మోపు ఎత్తుకొని వెళ్తుందంట రోడ్డు మీద. వెళ్తా ఉంటే ఒక ఆయన ఎవరో చూసి కారేసుకెళ్ళి ఆయన, అయ్యో ఎండలో ఎంత ఎండలో ఈ పెద్దామ కట్టెల మోపు పెట్టుకొని నెత్తి మీద వెళ్తుంది పాపం ఎర్రటెండలో అని కారు అమ్మా ఎక్కమ్మా అన్నాడు. ఎక్కింది. ఎక్కినాక కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళా తిరిగి చూస్తే వెనక్కి తిరిగి కట్టెలు మోపు నెత్తిని పెట్టుకొని కూర్చొని ఉందంట కారులో కూడా. ఆయన అన్నాడు, నీకు మైండ్ ఉందా? ఎర్రటి ఎండలో వెళ్తున్నావు పెద్దదాని అని ఎక్కించుకుంటే ఏదో కొంచెం సేపు అన్న ఆ కట్టెలు బరువు దించుకొని కారులో పెట్టుకొని కాస్త నెమ్మది పొందుతామని నేను నిన్ను ఎక్కించుకుంటే సహాయం చేద్దామని కారు ఎక్కి కూడా మోపు మెత్తిమే పెట్టుకున్నావు, ఏమ్మా అంటే నీకెందుకైనా ఇబ్బంది అని పెట్టుకున్నాను అయ్యా అన్న. ఇప్పుడు చాలామంది యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు కానీ వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న ఇబ్బందులన్నీ కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళ జ్ఞానంతో, వాళ్ళ తెలివితో, వాళ్ళకున్న టాలెంట్తో సరిచేయాలని ప్రయత్నించి సతమతమవుతున్నారు తప్ప, చింతలు పడుతున్నారు తప్ప, ఈ సమస్యను ప్రభుకి అప్పగిస్తే ప్రభు చూసుకుంటాడనే ఒక ఆలోచన రావట్లేదండి. అవునా కాదా? మరి మనకు వచ్చే సమస్యలన్నీ ఏం చేస్తాం? 50% మన మీదే పెట్టుకుంటాం, మనమే ప్రయత్నిస్తాం. ఒక 50% ప్రభు మీద పెడతాం భారాన్ని కదా. సగం మనమే ప్రయత్నం చేస్తాం, ఒక 50% ప్రభు నీకు ఏదైనా అవకాశం ఉంటే మమ్మల్ని కూడా చూడయ్యా అంటాం. స్తోత్రం. అట్లా కాదు, స్ఫూర్తిగా ప్రభుకి మన సమస్యను ఆయన మీద చెప్పాలి. యేసుప్రభు శిష్యులు కూడా దోణిలో వెళ్ళేటప్పుడు యేసుప్రభు ఏమో ఆ ఓడ అమరాన నిద్రపోతున్నాడు కదా, నిద్రపోతున్నాడు. యేసుప్రభు శిష్యులు వెళ్తుంటే, యేసుప్రభు శిష్యులు వెళ్తున్నప్పుడు యేసుప్రభు శిష్యుల మీదకి ఏమొచ్చిందా? ఆ దోణి మీదకి తుఫాన్ వచ్చిందా లేదా? వాళ్ళు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ముందే వెళ్ళి, అయ్యా తుఫాన్ వచ్చింది, గాలి వచ్చింది, దీని సంగతి చూడండి సరిపోదు కదా. వీళ్ళు ఏం చేశారు? ముందు గిన్నెలో నీళ్ళు ఎత్తిపెట్టి పోశారు, ఎత్తారు. ఆ దోణిలోకి వచ్చి నీళ్ళని ఎత్తారు. అరే చెరసా, ఆ తెరసా ఇటు తిప్పరా అని ఒకడు అన్నాడు, ఇటు తిప్పరా ఒకడు అన్నాడు, ఇటేరా తెడ్డు అన్నాడు, ఇటేరా తెడ్డు అన్నారు. ఎందుకంటే అందరికీ ఈత వచ్చి, అందరూ చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు, చాలామంది జాలర్లు ఉన్నారు కదా. ఇక ఎవడికి వచ్చిన సలహా వాడు చెప్పాడండి, వాడికి వచ్చిన టాలెంట్ వాడు చూపించాడు. కానీ ఏమాత్రము తుఫాన్ ఆగిందా? గాలి ఆగిందా? పడవ నిమ్మలం అయిందా? అవలా. అప్పుడు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, బోధకుడా మేము నశించిపోతున్నాం, చింత లేదా, మమ్మల్ని కొద్దిగా చూడయ్యా అంటే అప్పుడు ఆయన అల్ప విశ్వాసులారా ఎంతకాలం మీతో ఉంటానని, ఏయ్ గాలి నిమ్మలమవు, సముద్రం నిమ్మలమవు అంటే అవి నిమ్మలం అయిపోయినాయి అంటే. అర్థమైందండి నా మాట? అర్థమైందా? అంటే మన సొంత ప్రయత్నాలు, మన సొంత ఆలోచనలు పక్కన పెట్టాలి. దేవుడు మన జీవితంలో చింతలు తొలగి సమాధానకరమైన పరిస్థితులు మన జీవితంలో అనుభవించాలంటే ముందు మనం ఏం చేయాలి? దేవునికి పూర్తిగా మన సమస్యను ఆయనకు అప్పగించాలి. నా మాట అర్థమైన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. నీ వివాహమా, ఉద్యోగమా, వ్యాపారమా, ఇల్లు కట్టలేకపోతున్నావా, మరి నీకు అనారోగ్యమా, అప్పుల సమస్య, పిల్లల చదువులా, భర్త మారు మనసా, నువ్వు ఏ విషయములో చింతపడుతున్నా నీ సమస్య ప్రభువు మీద పెట్టు. ప్రభువుకి నీ సమస్య అప్పగించు. అయ్యా నీకు అప్పగించుకుంటున్నా, నువ్వే పరిష్కారం చేయాలి, నా వలన ఏది కాదు, నా వలన కాదని ఆయనకి ఎప్పుడైతే నువ్వు ఆ సమస్యను అప్పగించడం ప్రారంభిస్తావో దేవుడు నీ జీవితంలో చింతలు తొలగిస్తాడు, కలవరాలు తొలగిస్తాడు, భయాలు తొలగిస్తాడు, నీకు వచ్చిన కృంగుదలు తొలగిస్తాడు. నీ జీవితంలో ఆయన పని చేయటం మొదలు పెడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. 3 విషయాలు చెప్తానని చెప్పాను. ఒకటి ఏంటంట, ఎప్పుడు